Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో group four gen G R L list కోసం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మనం ట్విట్టర్ వేదికగా మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ సార్కి మరి group four అభ్యర్థులు మనవి చేయడం అయితే జరిగిందనమాట. సో మీరందరూ కూడా ఆ పోస్టుని మీరు రీట్వీట్ అనేది చేస్తే గనక మనకు కంపల్సరిగా ఏదో ఒక రిప్లై అయితే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో చాలా మంది మిత్రులు కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, మీరు అభ్యర్థులను రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఎవరిని ఇక్కడ రెచ్చగొట్టే ఉద్దేశం ఏమీ లేదండి. మేము చాలా శాంతియుతంగా మేము ఒక కోరిక కోరుతా ఉన్నాం, మా రిజల్ట్ మా ఫలితాలు తొందరగా ఇవ్వాలి. అది కూడా మేము ఫలితాలు డైరెక్ట్ ఫలితాలు కూడా అడగట్లేదు. అందులో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంటుంది, అది ఒకటి ఇస్తే మా మార్కులు తెలుస్తాయి, మాకు మా జిల్లాలో ఎన్ని మార్కులు వచ్చినాయి, మాకు ఎంత ర్యాంక్ వచ్చింది అనేది తెలుస్తుంది. కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని మాకు ఉద్యోగం వస్తుందా రాదేనా రాదా అనేటటువంటి అంచనాకు మేము వస్తాం. కాబట్టి అది తెలియజేయాలని చెప్పేసి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం, కానీ వేరే ఎలాంటి ఉద్దేశం అయితే దీని వెనకాల లేదని మరి అందరూ గమనించాలి. ఇక చూసినట్లయితే మనము మరి నిన్న చేసినటువంటి వీడియోకి మరి చాలా మంది కూడా మరి మిత్రులు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో అందులో భాగంగా మనం నిన్న వీడియోలో చెప్పడం జరిగింది. సో మనము ట్విట్టర్ వేదికగా ట్విట్టర్ క్యాంపెయిన్ చేద్దాము ఖచ్చితంగా. సో దాంట్లో మనకు ఏదన్నా ఒక రెస్పాన్స్ రావచ్చు. tspsc ట్యాగ్ చేసి తర్వాత సీఎం రేవంత్ సార్ని ట్యాగ్ చేస్తూ మనము ఈ ట్వీట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మిత్రులందరూ కూడా ఈ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ట్విట్టర్లో లాగిన్ అయ్యి అక్కడి నుంచి రీపోస్ట్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, పరీక్షల ఫలితాల జాప్యం వల్ల మరి రిక్రూట్మెంట్ పై ఆశలు వదులుకొని విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మేము ఎంతో బాధని మానసికంగా అనుభవిస్తూ ఇబ్బంది పడుతున్నాం. దయచేసి group four అలాగే AEE ఫలితాలు కూడా త్వరగా విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇందులోకి AEE మిత్రులను కూడా మరి మనము దీంట్లో మర్జ్ చేసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు కూడా మరి ఎప్పటి నుంచో ఫైట్ చేస్తా ఉన్నారు. సో కాబట్టి సో దీన్ని ఇక్కడ మీకు ట్విట్టర్లో ఇలా లాగిన్ అయిన తర్వాత ఈ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రీట్వీట్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఈ సింబల్ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి మీరు రివీట్వీట్ అనేది చేయొచ్చు అనమాట. పోస్ట్ అనేది చేస్తూ ఉంటే సో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా దీనిపైన ముఖ్యమంత్రి మరి ఏదో ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనం ఇంగ్లీష్ లో కూడా ఇక్కడ ఇదే మ్యాటర్ రాసాము. Lot of damage has been done to our lives in the form of paper leak, తర్వాత ఎగ్జామ్ పోస్ట్ పోన్మెంట్స్ కావచ్చు, తర్వాత డిలే ఆఫ్ the results కావచ్చు, ఏదైనా కానీ ఇవన్నీ కూడా మరి స్టూడెంట్స్ మరి దీన్ని పరిగణలోకి తీసుకొని కొంతమంది మెంటల్ గా స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి మనకు ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది గ్రూప్ ఫోర్ the మరి తొందరగా రిలీజ్ చేయాలి. అలాగే AEE డివి లిస్ట్ కూడా తొందరగా ఇవ్వాలని చెప్పేసి మనము ఆ tspsc ఆస్పిరెంట్స్ తరఫు నుంచి కోరడం అయితే జరుగుతుంది. సో ఆ అందరూ కూడా మరి అభ్యర్థులందరూ కూడా దీనికి మరి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే కనుక మరి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం భాగస్వామ్యం అయ్యి మరి రిపీట్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రెస్పాన్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే మనకు ఉంటుంది. సో ఈ వీడియోలో ఇదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకా కొంతమంది నన్ను భయపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు, మీ పైన కేసులు వేస్తారు, మీ పైన కేసులు వేస్తాం అన్నట్టుగా. అంటే నేను group four అభ్యర్థులకి మరి ఏదో మనము సపోర్ట్ చేస్తుండడం వల్ల వాళ్ళకి ఏమవుతుందో ఏమో తెలియదు. సో లాంటి వ్యాఖ్యలు కూడా కామెంట్స్ కూడా రెగ్యులర్గా వస్తున్నాయి నాకు. సో ఏదేమైనా కానీ తప్పకుండా ఈ యొక్క వీడియోని లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. Thank you very much.